అందరూ హరీజ్ అదే అండి చికెన్ హలీమా చాలా టైం టేకింగ్, పెద్ద ప్రాసెస్ అంటారు. కానీ చేసి చాలా వీడియోస్ చూసి చూసి ఒక షార్ట్కట్ వర్షన్ తెచ్చా. చేసుకుందాం పదండి. ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక స్పూన్ రైస్, ఓట్స్, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, నువ్వుపప్పు వేసి బాగా వాష్ చేసి ఒక 4 to 5 hours నానబెట్టుకోండి. మా దగ్గర అంత టైం లేదనుకుంటే ఇవన్నీ కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ వేయించి మిక్సీ పట్టి ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసి ఒక్కొక్కటి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ గీలో 600 గ్రాములు చికెన్ వేయండి. జనరల్గా అందరూ బోన్లెస్ చికెన్ వేసుకుంటారు, కానీ నాకేంటో బోన్ ఉన్న చికెన్ టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుందండి. సో అందులో చికెన్ వేసిన తర్వాత అందులో పుదీనా, కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, పసుపు, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర పొడి, కారం, కొంచెం పెప్పర్, చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా వేసి బాగా కలిపి ఒక కప్పు వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి 6 విజిల్స్ వేయించుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చికెన్ పీసెస్ని పక్కన పెట్టుకుని బోన్స్ని సెపరేట్ చేసి చికెన్ని చిన్న చిన్న పీసెస్గా తుంచుకోండి. నాకు పేస్ట్లో ఇష్టం ఉండదు, అందుకే చిన్నగా తుంచుకుంటున్నాను. మీకు పేస్ట్లో ఇష్టం అయితే చికెన్ని మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అదే కుక్కర్లో మసాలా ఐటమ్స్, జీడిపప్పు, బాదం ఉన్నాయి కదండి, అవి సెపరేట్ చేసి మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఆ కుక్కర్లో ఉన్న వాటర్ ఉన్నాయి కదండి, అందులో ఈ చికెన్ ముక్కలు, పేస్ట్ చేసిన పప్పుల పేస్ట్, ఇప్పుడు పేస్ట్ చేసిన డ్రై ఫ్రూట్ పేస్ట్ అన్నీ వేసి ఒక కప్పు వాటర్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండండి. 10 నిమిషాల్లో చికెన్ బాగా స్మాష్ అయిపోయి పప్పులు బాగా ఉడికి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు అందులో ఫ్రైడ్ ఆనియన్స్, గీ, కొత్తిమీర, ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. నా దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి నేను యూస్ చేస్తా, లేకపోతే ఆయిల్లో ఒక 2 పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న చీలికలు చేసుకుని ఫ్రై చేసుకుని ఆ ఫ్రైడ్ ఆనియన్స్ యూస్ చేసుకోండి. ఇప్పుడు హలీంని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని అందులో ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం గీ, ఒక లెమన్ స్క్వీజ్ చేసుకుని తింటే అద్దిరిపోతుంది. ఈ హరీస్ ఎలాగో హలీం కూడా అంతే అండి. కాకపోతే మటన్ 5 కాకుండా ఒక 10 విజిల్స్ వేస్తే సేమ్ ప్రాసెస్ అంతా. మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి టేస్ట్ని.